పరమీసం ఇది ఆంధ్రుడి రోషం రారమ్మని పిలుస్తోంది తెలుగుదేశం నీలాకాశం నీ కది శేషం నిప్పులపై నడిపించర నీ ఆవేశం పిడికిలిలో పట్టరా పిడుగుల శబ్దం నారులకే నేర్పరా దాచిన యుద్ధం పట్టర నువ్వు పట్టు మహానాడు బాధ పట్టు కట్టర కట్టు పసుపు జండా జట్టు మహానాడు మహానాడు గర్జించను చూడర ప్రతి తెలుగోడు గర్వంగా పిలిచిందిల వెళ్ళనాడు ప్రతి పరమీసం అతి తిప్పిప్పిప్పరమీసం ఇది ఆంధ్రుడి రోషం అని పిలుస్తోంది దేశం స్వర్ణాంధ్రకు అర్థం నువ్వు ఆవేశం నువ్వు చంద్రబాబు త్యాగం పాడే రాగం నువ్వు దక్షతతో ఎదిగిన క్రమశిక్షణ స్వార్థం లేని యుద్ధం నువ్వు ఇరువైపుల పార్టీకి ఇరుసు నువ్వు హే నుండి ఢిల్లీ దాకా పార్టీ దర్పం నువ్వేలే ఎల్లలు లేని చైతన్యానికి అల్లిన పల్లవి నువ్వేలే తిరుగులే మీసర మీస్రుడి రోషం అందుకే పిలుస్తోంది తెలుగు దేశం మహానాడు మహానావుడు గర్జించను చూడర ప్రతి తెలుగు మహానాడు ఇది మహానాడు గర్వంగా పిలిచిందిర గు పోసుకున్న ప్రాణం నువ్వు చెమట చుక్క లేకమైన కేటం నువ్వు చంద్రబాబు ధైర్యం నువ్వు న భయ్యల్ల ప్రస్థానపు నేస్తం నువ్వు లోకేషన్ నా మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి